కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ Kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం ఒక 5 సంవత్సరాల క్రిందట గౌరవనీయులు గుమ్మడి గోపాలకృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో పాడిన పద్యం. అది విని నేను నేర్చుకోవడం జరిగింది. పద్యం వచ్చేసి లలనా అనే పద్యం. ఈ పద్యం కోరిన వారు ముని వెంకటస్వామి గారు, తమిళనాడు నుండి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. లలనా నీ నవమోహనాంచిత కళాలావణ్యమే దివ్య కోమల మందార మధుకమాలికల ధామం బౌచు బంధించే నా విలసత్ ప్రేమలతాని కుంజమున్ దేవి దేవి విశ్వ సౌభాగ్యవంతులమై పువ్వును తావి వీడనటు పువ్వును తావి వీడనటు చేతో మోదము గాంచమే. లలనా.